హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నవ్యభావ కవితాధ్యుడు రాయప్రోలు నలభై ఒకటవ వర్ధంతి నివాళి రచన మహమ్మద్ గౌస్ అందజేయగా మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను వినండి. రాయప్రోలు సుబ్బారావు గారికి వర్ధంతి నివాళులు. వారు దాదాపు తొంభై రెండు సంవత్సరాలు జీవించినటువంటి వ్యక్తిగా, నవ్యభావ కవితాధ్యుడిగా మనం వారిని కీర్తించే విషయంలో వారికి నివాళి నలభై ఒకటవ వర్ధంతిగా ఇక వినండి. తెలుగులో భావకవిత్వానికి ఆద్యుడు. వారు పంతొమ్మిది వందల పదమూడులో వ్రాసిన తృణకంకణంతో తెలుగు కవిత్వంలో నూతన శకము ఆరంభమైందని చెప్తారు. ఇందులో ఈయన అమలిన శృంగార తత్వాన్ని ఆవిష్కరించాడు. ప్రేమ పెళ్లికి దారితీయని యువతీ యువకులు స్నేహితులుగా మిగిలిపోవటానికి నిర్ణయించుకున్న ఇతివృత్తంతో ఖండకావ్య ప్రక్రియకు అంకురార్పణ చేశారు. తెలుగు భావకవిత్వ పితామహుడు రాయప్రోలు సుబ్బారావు గారికి వర్ధంతి నివాళులు. కళాకారుని ఊహలు, భావాలు, సృజనాత్మకతకు ప్రాధాన్యమిచ్చే కళారూపం భావుకత. పద్దెనిమిదవ శతాబ్దంలో జర్మనీ, ఫ్రాన్స్ దేశాల్లో వికసించిన ఈ కళా ప్రక్రియ చిత్రకారులను, రచయితలను, శిల్పులను అదేవిధంగా ఎంతో ప్రభావపూరితంగా అందజేసినటువంటి ఆ కవిత్వ దృష్టి పాశ్చాత్య దేశాల్లో గాఢంగా ప్రభావితం చేసింది. పరిమళించిన ఈ భావుకతను రాయప్రోలు తెలుగులో విరజిమ్మాడు. సంస్కృత రచనలపై సంస్కృత రచనలపై వీరి ప్రభావం, అలాగనే అతిగా ఆధారపడిన తెలుగు కవిత్వాన్ని స్వతంత్ర రచనల వైపు మళ్లించాడు రాయప్రోలు వారు.
అయితే రాయప్రోల్ది గుడ్డి అనుకరణ కాదు. తెలుగు సంస్కృత భాషా పటిమను ఆయన విడలేదు. మన సమాజానికి అనుగుణంగా భావుకతను అల్లి తెలుగు కవితకు క్రొత్త సొగసులు అద్దాడు. రాయప్రోలు గొప్ప జాతీయవాది, తెలుగు జాతి అభిమాని. తెలుగు సాహిత్యంలో భావకవిత్వానికి బీజం వేసిన రాయప్రోలు సుబ్బారావు వర్ధంతి సందర్భంగా ఈ నివాళి అంశాన్ని ఆయన సాహితీ సౌరభాన్ని స్మరించుకునే ప్రయత్నంగా భావించాలి. తెలుగు కవిత్వంలో ఆధునిక శకానికి ఆద్యుడై శృంగారతత్వాన్ని అమలిన భావ సౌందర్యంతో ఆవిష్కరించిన రాయప్రోలు తన రచనల ద్వారా తెలుగు సాహిత్యంలో అమరత్వం పొందిన కవి. వారి జీవనరేఖ పరిశీలిస్తే రాయప్రోలు సుబ్బారావు పద్దెనిమిది వందల తొంభై రెండులో మార్చి పదమూడున గుంటూరు జిల్లాలోని గరికపాడులో జన్మించారు. విద్యాభ్యాసం, సాహిత్యాభిరుచి, సామాజిక స్పృహలతో పెరిగిన ఆయన తెలుగు సాహిత్యంలో సంప్రదాయం, ఆధునికతల మధ్య సమన్వయం సాధించారు. ఆయన రచనలు సామాన్య మానవ జీవన భావోద్వేగాలను సున్నితంగా చిత్రించడంలో అజేయమైనవి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ ముప్పైన ఆయన కన్నుమూసి నలభై ఒక్క సంవత్సరాలైనప్పటికీ వారి స్మృతి స్మరణీయం. వారి కవిత్వం తెలుగు సాహిత్య హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోయింది. తృణకంకణం నవ్య కవిత్వ శకానికి శ్రీకారంగా భావిస్తే పంతొమ్మిది వందల పదమూడులో రాయప్రోలు సుబ్బారావు రచించిన తృణకంకణం తెలుగు సాహిత్యంలో ఒక మైలురాయి. ఈ ఖండకావ్యం తెలుగు కవిత్వంలో భావకవిత్వానికి నాంది పలికింది. ప్రేమ, స్నేహం, త్యాగం వంటి సున్నితమైన భావోద్వేగాలను చిత్రించిన ఈ రచన సాంప్రదాయక కావ్య ధోరణులను విడనాడి ఆధునిక భావజాలాన్ని ఆవిష్కరించింది. తృణకంకణంలో ప్రేమ పెళ్లికి దారి తీయక యువతీ యువకులు స్నేహితులుగా మిగిలిపోవటం అనేటువంటి ఆ ఇబ్బంది, ఆ ఇతివృత్తం ఇవన్నీ కూడా మనం గమనిస్తే యువతీ యువకులు స్నేహితులుగా మిగిలిపోవటానికి నిర్ణయించుకునే ఇతివృత్తం అదైతే అప్పటి సామాజిక సందర్భంలో విప్లవాత్మకమైనది. ఈ రచనలో శృంగారం అమలిన భావ సౌందర్యంతో స్వచ్ఛమైన ప్రేమను ఆవిష్కరించారు. ఈ కావ్యం ద్వారా రాయప్రోలు ఖండకావ్య ప్రక్రియకు తెలుగులో బీజం వేశారు. మరి వీరి సాహితీ సంపదను పరిశీలిస్తే రాయప్రోలు సుబ్బారావు రచనలు కేవలం తృణకంకణం దాని వరకే పరిమితం కాలేదు. ఆయన మధురిమ, కస్తూరిబా, అనంతం వంటి రచనలు కూడా తెలుగు సాహిత్యంలో గొప్ప స్థానం పొందాయి. ఆయన కవిత్వంలో సహజత్వం, భావగాంభీర్యం, సున్నితమైన శైలి కనిపిస్తాయి. అలా మనం ఆయన గురించి ఇంకా క్షుణ్ణంగా తెలుసుకునే క్రమంలో చూస్తే వారి అభివృద్ధి, సాహితీ అభివృద్ధి ఆ అంశంలో మనం పరిచయం చేసుకునేటువంటి అంశాలుగా వారి కవిత్వం గొప్ప స్థానం పొందినటువంటి ఆ అంశాలు, వాటిల్లో ముఖ్యంగా సామాజిక సంస్కరణలు, మానవ సంబంధాలు, ప్రేమ, త్యాగం వంటి అంశాలను స్పృశిస్తాయి. ఆయన కవిత్వంలో ప్రకృతి, ప్రేమ అలాగనే వాటికి ప్రాధాన్యతనిస్తూ మరి ఈ అంశాల్లో మనం మానవ సంబంధాలు, ప్రేమ, త్యాగం వంటి అంశాలను స్పృశిస్తాయనే దాంట్లో ప్రకృతి, ప్రేమ, సౌందర్యం మనోహరంగా కలగలిసి ఒక అద్భుతమైన భావచిత్రాన్ని సృష్టిస్తాయి. ఉదాహరణకు తృణకంకణంలోని కొన్ని పద్యాలు మానవ హృదయంలోని సంక్లిష్ట భావోద్వేగాలను సరళంగా అయినా గాఢంగా వ్యక్తం చేస్తాయి. సాహిత్యంలో ఆయన ప్రభావం పరిశీలిస్తే రాయప్రోలు సుబ్బారావు తెలుగు సాహిత్యంలో ఆధునిక కవిత్వానికి దారి చూపారు. ఆయన రచనలు శ్రీశ్రీ, దేవులపల్లి కృష్ణశాస్త్రి వంటి తర్వాతి తరం కవులపై గాఢమైన ప్రభావం చూపాయి. ఆయన భావకవిత్వం తెలుగు సాహిత్యంలో రొమాంటిసిజం యుగానికి ఊపిరిపోసింది. సంప్రదాయ కావ్యాల నుండి భిన్నంగా ఆయన కవిత్వం సామాన్య మానవుని భావోద్వేగాలను స్పృశించేలా రూపొందింది. ఆయన రచనలు సాహిత్యంలో సంస్కరణలకు దోహదం చేశాయి. స్త్రీ పురుష సంబంధాలను సమానత్వం, స్వేచ్ఛా దృక్కోణంతో చూడటం, ప్రేమను ఆధ్యాత్మిక స్థాయిలో చిత్రించడం వంటి అంశాలు ఆయన కవిత్వంలో స్పష్టంగా కనిపిస్తాయి. ఇక రాయప్రోలు వారి వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే మొదటి చూపులోనే చూపరులను ఆకట్టుకుంటారని ప్రతీతి ఆయన వ్యక్తిత్వం. తమ బెట్టుతో, బింకంతో, టీవీతో, పల్లెవాటుల వయ్యారంతో, చెక్కు చెదరని క్రాఫింగ్తో నిండుగా ఉండేవారు. అయితే ఒక పక్క కవిత్వంలో మనమంటి ధీరుల కిందును లేరని, ఏ దేశమెరిగినా ఏ దేశమెరిగినా జాతి గౌరవం నిలపాలని రాస్తూనే, మరో పక్క తెలంగాణలో ప్రజలు రాజ్యంతో వీరోచితంగా పోరాడుతుండగా నైజాం రాజ్యాన్ని పొగడుతూ రగడ రచించారన్న పేరు మూట కట్టుకున్నారు రాయప్రోలు. వారిని గురించి రాస్తూ ఆంధ్రపత్రికలో సాహిత్యంలో కట్టలు తెంచుకొని మరవపారిన వీరి దేశభక్తి నిత్య జీవితాన్ని ముట్టనైనా ముట్టలేదు. అవమానమేలరా అనుమానమేల భరతపుత్రుండనచు భక్తితో పలుక అని ప్రశ్నించి కంకణ విసర్జనకిది కాలమగునే అని హెచ్చరించిన వీరు జాతీయోద్యమం ముమ్మరమై నిజాం నవాబు తఖ్తు పునాదులు ఊగిసలాడే వేళకు దీక్షా కంకణం తృణకంకణంలాగా విదిల్చివేశారు. వీరు పదవికి పలుకులకు తగినంతగా ప్రజాహితమేమీ చేయలేదనే ప్రవాదమూ ఉంది అని రాశారు. అవేంటంటే ఉదాహరణలు: ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం, స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలుపారిన భాగ్యసీమయై వ్రాలినది ఈ భరతఖండము భక్తి పాడర తమ్ముడా వేద శాఖలు పెరిగినిచ్చట ఆది కావ్యం వందెనిచ్చట. అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించునాడు. ఓరుగల్లున రాజవీరలాంఛనముగా బలు శాస్త్రశాలలు నిలుపునాడు. విద్యానగర రాజవీధుల కవితకు పెండ్లి పందిళ్లు కప్పించునాడు. పొట్నూరికి సమీపమున ఆంధ్ర సామ్రాజ్య దిగ్జయ స్తంభమెత్తించునాడు. ఆంధ్ర సంతతికే మహితాభిమాన దివ్యదీక్ష సుఖస్ఫూర్తి తీవరించే నా మహాదేశమర్థించి ఆంధ్రులారా చల్లుడు ఆంధ్రలోకమన అక్షతలు నేడు అని అన్నాడు. ఇక తృణకంకణంలోంచి మనం పరిశీలిస్తే, అడుగులు బొబ్బలెత్త వదనాంచలమందున చింకు చెమ్మటల్ మడుగులు గట్ట మండు కనుమాలపు టెండ పడంతి యోర్తు జారెడు జిలుగుంబయంట సవరించు చొక్కిన ఇంపుతోడ కాల్నడగన పోవుచుండే కాల్నడగన పోవుచుండే నెడలన్ కనిపించడి పచ్చ తోటలకున్ నిమ్మ చెట్టు లేగొమ్ము పందిళ్ల కింద పుస్తకపు పేటికలను నా హస్తముదిత చిత్రసూత్రమున్ నశించునది వసించునది అన్న ఈ అంశాలు ఆ విధముగా మనం ఇంకా మనం గమనించేటట్లయితే, ఇక నిమ్మ చెట్టు లేగొమ్ము పందిళ్ల కింద పుస్తకపు పేటికలను నా హస్తముదిత చిత్రసూత్రమున్ వసించియున్న ఇందాక మన ప్రేమయున్ సకుండా అంటూ ఆ విధంగా సాగితే, ఇక తృణకంకణం ఒక సాహిత్య విశ్లేషణగా మనం పరిశీలిస్తే, రాయప్రోలు సుబ్బారావు రచించిన తృణకంకణం పంతొమ్మిది వందల పదమూడు తెలుగు సాహిత్యంలో భావకవిత్వానికి శ్రీకారం చుట్టిన ఒక మహత్తర ఖండకావ్యం. ఈ రచన తెలుగు కవిత్వంలో ఆధునిక శకానికి ఆద్యం కాగా, శృంగారతత్వాన్ని స్వచ్ఛమైన సున్నితమైన భావ సౌందర్యంతో ఆవిష్కరించిన ఒక విప్లవాత్మక రచన. ఈ వ్యాసం ఇప్పుడు మనం అనుకునేటువంటి తృణకంకణం యొక్క ఇతివృత్తం, భావ సౌందర్యం, శైలి, సామాజిక సందర్భం, సాహిత్య ప్రాముఖ్యతలను విశ్లేషిస్తుంది. దాని ఇతివృత్తం ఎలా ఉంటుందంటే, తృణకంకణం యొక్క కథాంశం ప్రేమ, స్నేహం, త్యాగం చుట్టూ తిరుగుతుంది. ఒక యువతీ యువకుల మధ్య పవిత్రమైన ప్రేమ ఉద్భవిస్తుంది. కానీ ఈ ప్రేమ వివాహంలో కలవక స్నేహంగా మారి ఆ విధంగా మనం వివాహం అప్పటి సామాజిక ఈ ప్రేమ వివాహంలో కలవక స్నేహంగా పరిణమిస్తూ ఈ ఇతివృత్తం అప్పటి సామాజిక సందర్భంలో విప్లవాత్మకమైందే. సంప్రదాయ తెలుగు కావ్యాల్లో ప్రేమ సాధారణంగా వివాహంతో ముడిపడి ఉండగా రాయప్రోలు ఈ రచనలో ప్రేమను ఆధ్యాత్మిక స్వచ్ఛమైన భావనగా చిత్రించారు. యువతీ యువకులు తమ ప్రేమను స్నేహంగా మలుచుకొని తమ భావోద్వేగాలను త్యాగం చేసే నిర్ణయం సమాజంలో స్త్రీ పురుష సంబంధాలపై కొత్త దృక్పథాన్ని అందించింది. మరి భావ సౌందర్యం పరంగా చూస్తే తృణకంకణం యొక్క భావ సౌందర్యం దాని ప్రధాన ఆకర్షణ. రాయప్రోలు సుబ్బారావు ప్రేమను స్వచ్ఛమైన ఆదర్శవంతమైన భావనగా చిత్రించారు. ఈ కావ్యంలో శృంగారం అమలిన ఆధ్యాత్మిక స్థాయిలో వ్యక్తమవుతుంది. ప్రకృతి, మానవ హృదయం, భావోద్వేగాలు ఒకదానితో ఒకటి మిళితమై కవిత్వంలో ఒక సౌందర్య సౌరభాన్ని సృష్టిస్తాయి. ఉదాహరణకు రాయప్రోలు ప్రకృతి వర్ణనలను మానవ భావోద్వేగాలతో సమన్వయం చేసే విధానం అసాధారణం. పుష్పాలు, నదీ తీరాలు, చంద్రకాంతి వంటి ప్రకృతి దృశ్యాలు కావ్యంలో పాత్రల హృదయ సంఘర్షణలకు అద్దం పడతాయి. ఈ వర్ణనలు కేవలం అలంకారాలు మాత్రమే కాక పాత్రల భావ ఆ పాత్రల భావోద్వేగాలను లోతుగా వ్యక్తం చేసే సాధనాలుగా ఉపయోగపడతాయి. ఇక శైలి విషయంగా చూస్తే రాయప్రోలు గారి శైలి సరళమైంది, సున్నితమైంది. అయినా గాఢమైన భావోద్వేగాన్ని వ్యక్తం చేసే సామర్థ్యం కలిగింది. ఆయన పదప్రయోగం, ఛందస్సు, అలంకారాలు సహజంగా బలవంతం లేకుండా కవిత్వంలో ఒలికాయి. సంప్రదాయ కావ్యాల్లో సంక్లిష్టమైన ఛందస్సును విడనాడి ఆయన సరళమైన హృదయాన్ని స్పృశించే శైలిని అవలంబించారు. ఈ శైలి భావకవిత్వానికి ఒక కొత్త ఒరవడిని తీసుకువచ్చింది. ఆయన రచనలోని పద్యాలు, సంభాషణలు సహజత్వాన్ని ప్రతిబింబిస్తాయి. పాత్రల భావోద్వేగాలు సంభాషణల ద్వారా స్పష్టంగా వ్యక్తమవుతాయి. అయినా అవి అతిశయోక్తిగా కనిపించవు. ఈ సహజత్వమే మనం గమనించేటువంటి మూలాంశాలుగా తృణకంకణను అప్పటి పాఠకులకు సమీపం చేసింది. మరి సామాజిక సందర్భం పరిశీలిస్తే ఇరవయో శతాబ్దం ఆరంభంలో తెలుగు సాహిత్యం సాంప్రదాయ కావ్యాల ప్రభావంలో ఉండేది. ప్రబంధాలు, ఆస్థాన కవిత్వం, పౌరాణిక కథలు సాహిత్యంలో ఆధిపత్యం చెలాయించాయి. ఈ సందర్భంలో తృణకంకణం ఒక విప్లవాత్మక రచనగా నిలిచింది. ఇది సామాన్య మానవ జీవన భావోద్వేగాలను, స్త్రీ పురుష సమానత్వాన్ని, స్వేచ్ఛాభావనలను ఆవిష్కరించింది. అప్పటి సమాజంలో ప్రేమ సాధారణంగా వివాహంతో ముడిపడి ఉండేది. కానీ తృణకంకణంలో ప్రేమను వివాహానికి అతీతమైన స్వచ్ఛమైన భావనగా చిత్రించడం సమాజంలో కొత్త చర్చకు దారితీసింది. ఈ కావ్యం స్త్రీల స్వేచ్ఛ, భావోద్వేగాల సమానత్వాన్ని సమర్థించే దిశగా ఒక అడుగుగా నిలిచింది. సాహిత్య ప్రాముఖ్య ఆ ప్రాముఖ్యత తృణకంకణం తెలుగు సాహిత్యంలో ఖండకావ్య ప్రక్రియకు ఆద్యం కావటమే కాక భావకవిత్వానికి బీజం వేసింది. ఈ రచన రొమాంటిసిజం యుగానికి తెలుగు సాహిత్యంలో శ్రీకారం చుట్టింది. రాయప్రోలు సుబ్బారావు ఈ కావ్యం ద్వారా తెలుగు కవిత్వంలో ఆధునిక భావజాలాన్ని ప్రవేశపెట్టారు. ఈ రచన తర్వాతి కవులైన శ్రీశ్రీ, దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఆరుద్ర వంటి వారిపై గాఢమైన ప్రభావం చూపింది. భావకవిత్వం, స్వచ్ఛంద కవిత్వం, సామాజిక సంస్కరణలకు ఈ కావ్యం ఒక పునాదిగా నిలిచింది. అంతేకాక ఈ రచన తెలుగు సాహిత్యంలో స్త్రీ పురుష సంబంధాలను కొత్త కోణంలో చూడడానికి దోహదపడిందని మనం చెప్పవచ్చు. రాయప్రోలు సుబ్బారావు వర్ధంతి సందర్భంగా ఆయన సాహితీ సౌరభాన్ని స్మరించుకోవటం ప్రతి తెలుగు సాహిత్యాభిమాని బాధ్యత. ఆయన కవిత్వం తెలుగు సాహిత్యంలో ఒక నీలి మండలం వంటిది. ఎప్పటికీ చెక్కు చెదరని ఆధునికతకు ఆద్యుడైన ఆ కవిత్వం తెలుగు భాషా హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆయన రచనలను చదవడం, అధ్యయనం చేయటం, ఆయన భావాలను ఆస్వాదించడం ద్వారా ఆయనకు నిజమైన నివాళి అర్పించవచ్చు. రాయప్రోలు సుబ్బారావు కవిత్వం తెలుగు సాహిత్యంలో ఒక నిత్య వసంతం, ఒక సుగంధ ఝరి, ఎప్పటికీ సజీవంగా స్ఫూర్తినిస్తూ ఉంటుంది అంటూ మహమ్మద్ గౌస్ అందజేసినటువంటి వర్ధంతి నివాళి రచన అయినటువంటి నవ్యభావ కవితాధ్యుడు రాయప్రోలు అనేటువంటి అంశాన్ని మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.